ఒక నైతిక విలువతో రాజకీయం చేస్తూ ప్రజల్లో గెలుస్తున్నాను. ఇలా దొడ్డుదోన దొంగసాట రాలే. నేను జైలు ఏ రోజు కూడా 36 ఏళ్ళ రాజకీయ చరిత్రలో పొరపాటున ఒక కేసు రాజకీయ కేసులు తప్ప, ఎలక్షన్ కేసులో ఉద్యమాల కేసులు తప్ప నా మీద ఏ రకమైన కేసు లేదు. నిన్న మళ్ళీ పేరు మళ్ళీ కానీ పేరుతే Vijayasai Reddy ఈ పని ఎయిర్పోర్ట్కి వచ్చి చెప్తూ వస్తాను నా కొడక. కళ్ళు నొప్పి వచ్చారా? కళ్ళు నొప్పి నా కొడక, నీ నోరుందని నీకు పేపర్ ఉందని వాగుతావా? నీ ధైర్యం సత్తా ఉంటే రికార్డుతో రా, నీ ఇష్టం. డేట్ నువ్వే ఫిక్స్ చేసుకో, ప్లేస్ నువ్వే ఫిక్స్ చేసుకో, ఎక్కడైనా అడిగి నేను డాక్యుమెంట్స్ రా, ప్రెస్ వాళ్ళు పిలువు, ప్రూవ్ చేయి. నీ వైసీపీ గుమస్తాగా పనిచేస్తాను, బంటులుగా పనిచేస్తాను, లేకపోతే మాత్రం రదా నా కొడక చెప్తే వస్తాను నా కొడక స్కౌండ్రల్. వీటిలేని విలువ లేని నువ్వు, జైల్లో ఉన్న నువ్వు నన్ను నా కొడుకుని మాట్లాడుతున్నారా? అదో రాజకీయ కుటుంబం, నీకు తెలియదేమో గతవా. మా ఫాదరు ఆచార్య వినోబాబా వస్తే రావాడలో 10 acres donate చేసాం మేము. ఇప్పటికే భూమి అక్కడ హై స్కూల్కి ఇచ్చాం మొన్న. 10 ఎకరాల భూమి ప్రభుత్వానికి ఆచార్య వినోబాబాకి భూదాన ఉద్యోగం ఇచ్చిన కుటుంబం నాది. మా నాన్న district PCC member, district board member. రాజకీయ చరిత్ర వచ్చాను నేను. నీలా గవర్నర్ మైండ్కి డిన్నర్కి వచ్చాడు, 5 ఏళ్ళ కరెంట్ మైండ్కి వచ్చాడు. నాతో రాజకీయ చరిత్ర కుటుంబం. నీలాగా బ్రోకర్ పని చేసుకుని రాలే, నీలాగా జైలుకి వెళ్ళి రాలే. ఆ దిక్కుమాల జగన్మోహన్ రెడ్డిని తప్పుదోవ పట్టించి వాడిని జైలు పంపింది నువ్వే కదా. దొంగ లెక్కలు పెట్టుకొని దొంగ వ్యాపారాలు చేసుకొని ఇవాళ ఈ కర్మ కొంచెం రాజ్యసభకు వస్తే దిక్కు విశాఖపట్నం వచ్చి నా మీద పేరుతావు. చవన్ తొక్క ఒడుస్తాను Vijayasai Reddy, చెమటలు ఒడుస్తాను ఎయిర్పోర్ట్కి వచ్చి రోడ్డు మీద తొంతా నేను. మళ్ళీ పేరుతా పిచ్చి పిచ్చి అసలు నీకు నోరు సంపాదించుకో, ఎవరితో మాట్లాడుతున్నావు తెలిసి మాట్లాడుకో, ఏ జిల్లాకు వచ్చి మాట్లాడుతున్నావు? నీ జిల్లాలో నీకు బతుకులేదు, నీ ఊళ్ళో నీకు బతుకులేదు. విశాఖపట్నం వచ్చి మా అమాయకులు దొరికారు ఇక్కడ పనికి మాలో నీకు. అది బాబు చిన్నప్పుడు దొరికారు నీకు తిప్పుకొని ఇన్స్టిట్యూట్ను.